మీ సారీ చూడండి, కంచి బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. కంచి బార్డర్ ఆల్ ఓవర్ మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. డిఫరెంట్ గా అట్లా ఒకసారి సాఫ్ట్ స్మూత్ క్లాత్ అంటారు దీనికి. ఈ టైప్ చూడండి, పట్టు సారీ చాలా బాగుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది సారీస్ అయితే. పూర్తిగా సారీ చూడాలి, సారీస్ కూడా చూడండి, పూర్తిగా సారీ చూడాలి, సారీ కూడా చూడండి డిఫరెంట్ గా ఇట్లాంటి లో ప్రైస్ లో చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఫుల్ రన్నింగ్ లో ఉంది. కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా బ్లౌజ్ సూపర్ రేట్ ఇచ్చినారు. ప్లేన్ గా ఇప్పుడు నడుస్తుంది మోడల్, చాలా బాగుంది. పళ్ళు కూడా సూపర్ రేట్ ఇచ్చినారు. ఫుల్ ఆన్లైన్ లో ఎట్లాంటి డిజైన్ రన్నింగ్ లో ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ ఎలక్ట్రిక్ జరీ లెక్క కనిపిస్తుంది మీకు సారీస్ కి, అట్లా లైన్స్ కనిపిస్తుంది చూడండి. లైట్ వెయిట్ పట్టు చాలా బెస్ట్ గా ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది ఈ టైప్ లో. హాయ్ ఫ్రెండ్స్, మన shop Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate no 5 దగ్గర ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది, 3 బ్రాంచ్ హోల్సేల్ ఉంది, రిటైల్ అయితే లేదు. రిటైల్ పీస్ సింగిల్ పీస్ కావాలా, అట్లాంటి ఒకటే పీస్ కావాలా అని మనది షాప్ ఉంది. రూప్ సాగర్ షాపింగ్ మాల్ కడదాన్ దగ్గర ఉంది. ఎట్లా ఒక పీస్ తీసుకొచ్చి హోల్సేల్ ప్రైస్. ఇక్కడ మదీనా దగ్గర వచ్చిన మీరు అట్లాంటి bundle to bundle 4 piece set wise తీసుకోవాలా. మదీనా దగ్గర మనది 3 బ్రాంచ్ హోల్సేల్ ఉంది. Sarees, dress readymade top, luggage, kurtis all variety దొరుకుతుంది. లేట్ చేయకుండా వీడియో చేస్తాను చూడండి. ఈ టైప్ ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీ తీసుకొచ్చిన ఇవాళ ఏ టైప్ లో ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది మన దగ్గర. అట్లా మ్యారేజ్ సీజన్ లో అట్లాంటి పెట్టి వాడికి సారీస్ అమ్మడానికి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తా వాళ్ళ కస్టమర్ గురించి ఈ టైప్ చూడండి. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చినారు. పళ్ళు చూడాలా, పళ్ళు కూడా ఆపోజిట్ కనిపిస్తుంది. మీ సారీ చూడండి, కంచి బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేట్ చూస్తాను మీరు అదిరిపోతారు, అంత మంచి వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. రేట్ అయితే చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including GST 460 rupees, only 460 one piece కి రేట్. కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, చాలా బాగుంది. ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది, ఫాస్ట్ గా బుక్ చేయండి. ఎట్లాంటి ఐటమ్ అయితే ఫస్ట్ ఫస్ట్ రన్నింగ్, ఫస్ట్ డిఫరెంట్ గా తీసుకెళ్ళండి. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే, సూపర్ వెరైటీస్ ఉంది. రేట్ అయితే చాలా తక్కువ రేట్ ఉంది. ఐటమ్ పేరు ఉంది BMW. చాలా బాగుంది ఐటమ్ అయితే, ఫాస్ట్ రన్నింగ్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది, ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ మనం పూర్తిగా ఓపెన్ చేస్తాం. సారీస్ బాగుంది సారీస్ అయితే. ఈ టైప్ సారీస్ మొత్తం చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది బ్లౌజ్. పళ్ళు కూడా సూపర్ రేట్ ఉంది. ఫ్యాన్సీ కంచి బార్డర్ ఆల్ ఓవర్ మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది డిఫరెంట్ గా. అట్లా చూడండి, 10 ఇంచ్ బార్డర్ ఉంది డిఫరెంట్ గా. ఇట్లాంటి చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది మీకు. న్యూ వెరైటీస్ ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూడండి. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 399, 399 వన్ పీస్ కి రేట్ పడుతుంది ఇంక్లూడింగ్ GST. మళ్ళీ GST కూడా లేవు. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఒకసారి సారీస్ మనం ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది, ఫాస్ట్ గా రన్నింగ్ లేదు. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ చూడండి, ఎట్లాంటి కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఉంది. పళ్ళు కూడా సూపర్ ఉంది, బార్డర్ కూడా డిఫరెంట్ గా కాంట్రాస్ట్ ఉంది. గ్రీన్ కలర్ సారీస్ ఆల్ ఓవర్ ఉంది.
రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 405 రూపీస్, 405 రూపాయలు వన్ పీస్ రేట్. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది కూడా ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ చూడండి, డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది టోటల్ గా. అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, వన్ వన్ పీస్ అయితే అసలుగా రాదు. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఒకసారి చూడండి, బార్డర్ కూడా సాఫ్ట్ క్లాత్ ఉంది, స్మూత్ క్లాత్ ఉంది. ఒకసారి సాఫ్ట్ స్మూత్ క్లాత్ అంటారు దీనికి. ఈ టైప్ చూడండి, పట్టుకున్న క్లాత్ జారిపోతారు, అంత మంచి వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా క్లాత్ అనేది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ న్యూ కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. పళ్ళు సూపర్ హిట్ వెరైటీస్ ఇస్తున్నారు డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ పూర్తిగా సారీ చూడాలి. సారీస్ కూడా చూడండి మీరు, న్యూ కలెక్షన్ ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచ్ కూడా చూడండి. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 430 రూపీస్, 430 రూపాయలు one piece rate including GST rate. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. లెవెండర్ కలర్ సారీస్ అంటారు. ఇది కూడా ఒకసారి సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఒకసారి సారీస్ ఓపెన్ చేస్తున్నాం. పట్టు సారీ చాలా బాగుంది, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది సారీస్ అయితే. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఓపెన్ చేస్తున్న సారీస్. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది, ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది ఈ టైప్ సారీస్ అయితే. ఇది చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది మీకు. ఈ టైప్ లో అట్లాంటి బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చినారు. సారీస్ పూర్తిగా చూడాలి, ఎట్లా సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇవి కూడా ఎట్లాంటి సెట్ why తీసుకోవాలా. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంది. ఈ టైప్ చూడండి, టోటల్ గా డైరెక్ట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇవి కూడా ఎట్లాంటి సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 635 రూపాయలు, 635 రూపీస్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. మైసూర్ సిల్క్ అంటారు క్లాత్ పేరు, మైసూర్ సిల్క్. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఒకసారి సారీస్ అయితే ఓపెన్ చేస్తున్న ఈ టైప్ లో ఎట్లాంటి పళ్ళు కనిపిస్తుంది మీకు. బ్లౌజ్ అయితే దీనికి రన్నింగ్ లో ఇచ్చినారు. పూర్తిగా సారీ చూడాలి, సారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా మంచి వెరైటీస్ గా ఉంది. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా. అట్లాంటి బ్లౌజ్ కూడా చూడండి మీరు, న్యూ బ్లౌజ్ చాలా బాగుంది. మైసూర్ సిల్క్ క్లాత్ పేరు గుర్తు పెట్టుకొని, మైసూర్ సిల్క్ క్లాత్ అంటారు. బుట్టి కూడా చాలా మంచి హైలైట్ గా ఇచ్చినారు. ఈ ఐటమ్ కలర్ మ్యాచింగ్ చూడండి మీరు, కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా హైలైట్ గా ఉంది. కొత్త ఐటమ్, కొత్త collection. One piece rate including GST మనకి వన్ పీస్ కి రేట్ పడుతుంది ఇంక్లూడింగ్ GST 795 రూపాయలు, 795. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్రెడీ ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచి హైలైట్ గా రన్నింగ్ లో ఉంది. ఒకసారి మనం శారీస్ కూడా ఓపెన్ చేస్తాను. ఈ టైప్ శారీస్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, డిఫరెంట్ గా పట్టు స్టైల్ టైప్ లో ఇచ్చినారు. అట్లాంటి శారీ చూడండి, చాలా మంచిగా ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఇచ్చినారు. అట్లా శారీ చూడండి, ఈ టైప్ శారీ చూడండి, చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంది, పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఇచ్చినారు. పూర్తిగా శారీ చూడాలి, శారీ కూడా చూడండి డిఫరెంట్ గా. ఇట్లాంటి పట్టు శారీ చాలా బెస్ట్ గా ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీ కలర్ మ్యాచింగ్ చూడండి, డోసా ఫోల్డింగ్ శారీ చూడండి డిఫరెంట్ గా. ఇవి కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు అయితే వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 580 రూపాయలు, 580 రూపీస్ వన్ పీస్ రేట్. ఇవి ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ శారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ శారీస్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. టోటల్ మౌ item, Banaras item, fancy item చూపిస్తున్నాం. లో ప్రైస్ లో చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ శారీ చూడండి చాలా బాగుంది. కొత్త కలెక్షన్, టోటల్ గా కొత్త కలెక్షన్ చూడండి, చాలా మంచి వెరైటీస్, మంచి మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి చాలా హైలైట్ గా ఫాస్ట్ గా రన్నింగ్ లో ఉంది. దీనికి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ కనిపిస్తుంది. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంది. ఫ్యాన్సీ కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST ఒక్క చీరలకి రేట్ పడుతుంది 460 రూపీస్, 460 రూపాయలు. ఇవే ఒక ఐటమ్ చూడండి, ప్లెయిన్ మైసూర్ సిల్క్ అంటారు దీనికి, మైసూర్ క్రేప్ అంటారు. చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది, ఫ్యాన్సీ టైప్ లో ఉంది, క్రేప్ పైన ఉంది. ఈ టైప్ సారీ చూడండి, సి పళ్ళు ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ మీరు చూడండి, ఇట్లాంటి సారీస్ కూడా కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా బ్లౌజ్ సూపర్ రేట్ ఇచ్చినారు ప్లెయిన్ గా. ఈ టైప్ సారీస్ చూడాలి, సారీస్ కూడా చూడండి చాలా మంచిగా ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ చూడండి చాలా మంచిగా ఉంది. All over saris new varieties, new collection ఉంది డిఫరెంట్ గా. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఇవి ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒక్కొక్క చీరలు అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 720 rupees, 720 రూపాయలు. ఇది ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం, అట్లా మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి చాలా బెస్ట్ గా ఉంది, కొత్త కలెక్షన్ ఇప్పుడు నడుస్తుంది మోడల్ చాలా బాగుంది. పళ్ళు కూడా సూపర్ రేట్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా లేటెస్ట్ వెరైటీస్ లేటెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. శారీ చూడండి మీరు హైలైట్ గా ఉంది. One piece rate including GST మనకి 575, 575 రూపాయలు ఒక్క చీర రేట్ ఇంక్లూడింగ్ GST rate. ఇది ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ గా డిజైన్ ఉంది, ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ ఉంది. ఇట్లాంటి శారీస్ అయితే డిజైన్ ఫుల్ ఆన్లైన్ లో ఎట్లాంటి డిజైన్ రన్నింగ్ లో ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు, గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చినారు, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ చూసుకొచ్చి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ శారీ చూడండి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. ఆపోజిట్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ చూడండి మొత్తం ఆల్ ఓవర్ శారీస్ కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంది. ఇవి మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST rate పడుతుంది 385 రూపాయలు, 385 one piece rate including GST. ఇది ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఒకసారి సారీస్ మనం ఓపెన్ చేస్తున్నాం. ఫుల్ బ్రొకెట్ గా ఆల్ ఓవర్ సారీస్ ఫుల్ బ్రొకెట్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి బ్రొకెట్ పళ్ళు కనిపిస్తుంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి చాలా బాగుంది. ఈ టైప్ మెత్తటి క్వాలిటీ ఉంది, స్మూత్ క్లాత్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఆపోజిట్ కాంట్రాస్ట్ గా blouse new blue colour border ఉంది, న్యూ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు. సారీస్ పూర్తిగా చూడండి చాలా బెస్ట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు.
వన్ పీస్ రేట్ చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ కి ఓన్లీ 675 రూపీస్, 675 రూపాయలు. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. సారీస్ అయితే navy blue colour all over ఇచ్చినారు, డిఫరెంట్ గా కలెక్షన్ ఇచ్చినారు. నేవీ బ్లూ కలర్ చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా ఫ్యాన్సీ ఎలక్ట్రిక్ జరీ లెక్క కనిపిస్తుంది మీకు. సారీస్ కి అట్లా లైన్స్ కనిపిస్తుంది. ఎలక్ట్రిక్ జరీ టైప్ చాలా బెస్ట్ గా ఉంది. బార్డర్ కూడా చాలా మంచిగా ఉంది. ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది, చాలా మంచిగా ఉంది. ఈ టైప్ లో సారీ చూడండి, చాలా మంచిగా ఉంది. దీనికి colour matching blouse saris first చూడాలో చూడండి. ఈ టైప్ లో ఫస్ట్ బ్లౌజ్ చూస్తాను, బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఫ్యాన్సీ డిఫరెంట్ గా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు, మగ్గం వర్క్ టైప్ లో. ఇది బ్లౌజ్ కూడా ఎట్లా ఉంది చూడండి ఒకసారి మీరు ఓపెన్ చేస్తాను. ఈ టైప్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎట్లాంటి చేతుల డిజైన్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఉంది. 5 to 6 colour matching ఉంది. 6 పీస్ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ చాలా తక్కువ ప్రైస్ 725, ఓన్లీ 725 రూపాయలు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, ఓన్లీ 725 రూపీస్. ఈ టైప్ లో 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, ఒక్కొక్క పీస్ అయితే రాదు. ఇది చూడండి, లైట్ వెయిట్ పట్టు చాలా బెస్ట్ గా ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ లో సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను. చాలా మంచి కలెక్షన్ ఇప్పుడు నడుస్తుంది మోడల్ చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, స్మూత్ గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది, పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంది. సారీస్ పూర్తిగా చూడండి, చాలా మంచి ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా హైలైట్ గా ఉంది, డిఫరెంట్ గా కొత్త కలెక్షన్, డిఫరెంట్ గా న్యూ వెరైటీ. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చినారు. జస్ట్ ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు. 4 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలో, వన్ పీస్ అయితే రాదు. One piece rate including GST rate పడుతుంది మనకి. ఒక్కసారికి రేట్ పడుతుంది ఇంక్లూడింగ్ GST 399 rupees. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ సారీ చూడండి. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. బిస్కు జార్జెట్ అంటారు, బిస్కు జార్జెట్ మీకు అందరికీ తెలిసింది. ఈ సారీస్ కి రేట్ కూడా తెలిసింది, 1000 రూపాయలు, 1200, 1500 ఈ రేట్ ఉంది. మనం రేట్ చెప్తారు, మీరు పర్సన్ అయితే రియల్టీ పర్సన్ అవుతుంది. ఈ టైప్ సారీస్ కి బ్లౌజ్ చూడండి, ఫస్ట్ పూర్తిగా మీరు సారీ చూడండి, తర్వాత మనం కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ పూర్తిగా చూసుకున్నారు కదా, saris one piece rate including GST మనకి 399 రూపాయలు, 399 వన్ పీస్ కి రేట్. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తున్నా. ఒకసారి మీరు షాప్ లో విజిట్ చేయండి, అన్ని కలెక్షన్ అన్ని వెరైటీ దొరుకుతుంది. ఆల్ కలెక్షన్ ఆల్ వెరైటీ దొరుకుతుంది. ఒకసారి షాప్ లో విజిట్ చేయండి. ఆల్ కస్టమర్, న్యూ కస్టమర్, పాత కస్టమర్ అందరికీ నమస్కారం. Thank you.